లేకపోతే ఇంకేదో మరేదో వైపు వెళ్తున్నాడా అనేది చూస్తున్నారు. నేను అనుకుంటున్నా చాలా మంది పిల్లలు ఆ పెన్ను వైపు, అక్షరం వైపు, పుస్తకం వైపు వెళ్ళాలనేది నేనైతే కోరుకుంటున్నా. నేను పరిశీలించి చూస్తూ ఉంటాను. మొన్ననే ఒక అబ్బాయి నిజంగా కూడా పుస్తకాన్ని పట్టుకున్నాడు ఫస్ట్, ఆ తర్వాత పెన్ను పట్టుకున్నాడు. అంటే నా ఇంకా భవిష్యత్తు వాళ్ళందరూ అనుకుంటారు మా వాడు ఒక కలెక్టర్ అవుతాడో లేకపోతే మంచి పెద్ద ఆఫీసర్ అవుతాడో అని కలలు కంటుంటారు. అట్లాగే ఈ అక్షరం కూడా అలాంటి ఒక పరిస్థితుల్లోనే సార్ వాళ్ళు అన్నారు. వాళ్ళందరూ కూడా డబ్బులు డోనార్ వ్యవస్థలను బాగా చూసిన వాళ్ళు కాబట్టి ఆ తీరుగా ఆలోచించి కష్టకాలంలో మీరు అక్షరాన్ని పెట్టారు అని. నిజంగా ఈ కష్టకాలం నుంచే, ఈ కరువులో నుంచే మళ్ళీ మొలకెత్తే అక్షరమే భవిష్యత్తుకి ఒక భవిష్యత్తు నిర్మిస్తుందని చెప్పి నేనైతే ఆశపడుతున్నాను, ఆశిస్తున్నాను. మరొక విషయము, ఇక్కడ ఇందాక పోస్టర్స్ చూసాం మనం. అందులో ఒక నాలుగు రకాల పోస్టర్స్ ఉన్నాయి, అందరూ పరిశీలించినారో లేదో. మొదటగా విద్య నా హక్కు అనేటువంటి పిల్లలు, ఎడ్యుకేషన్ is my right అనేది ఒకటి అయితే, రెండవది మొత్తం పిల్లల హక్కులు, మొత్తం చైల్డ్ రైట్స్ పైన ఒక పోస్టర్ ఉంది. మరొక పోస్టర్లో ఇక్కడ ఉన్నటువంటి అనార్గనైజ్డ్ వర్కర్స్ ఉన్నారు. వీళ్ళంతా అనార్గనైజ్డ్ వర్కర్స్, ఉపాధి హామీ కూలీలు, బీడీ వర్కర్స్. వీళ్ళకి ఒక సంఘం ఉండదు, ఒక యూనియన్ ఉండదు. కానీ వీళ్ళందరి హక్కుల కోసం పనిచేయడానికి సంబంధించిన ఒక పోస్టర్ పెట్టారు. అట్లాగే ఉపాధి హామీ, ప్రత్యేకించి ఉపాధి హామీ చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం ఒక పథకం అమలవుతుంది ఈ రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా. కానీ పూర్తిగా చట్టానికి భిన్నంగా ఆ చట్టం ఇక్కడ అమలవుతుంది, ఆ పథకం అమలవుతుంది. చట్టం పరిధిని క్లోజ్ చేసి, అంటే ఒక లిమిటేషన్స్ పెట్టి ఏ ఒక్క ఎంటైటిల్మెంట్ లేకుండా ఓన్లీ పని మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి. సార్ మనం గమనిస్తే ఈ నెలలో కూడా ఉపాధి హామీ కూలీలకి జాన్ ఫిబ్రవరి నుంచి జా జూన్ వరకు వేసవి అలవెన్స్ ఉండేది సార్. ఈరోజు ఆ వేసవి అలవెన్స్ గత రెండు సంవత్సరాల నుంచి లేదు. అంటే థర్టీ పర్సెంట్ అలవెన్స్ ఉండేది ఏప్రిల్ మే నెలల్లో. ఫిబ్రవరి మార్చ్ జూన్లో ట్వంటీ పర్సెంట్ అలవెన్స్ ఉండేది. ఈ అలవెన్స్ లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. ఏ ఒక్క పని చోట కూడా ఒక టెంట్ లేదు sir. Tent as per act tent must, but ఏ ఒక్క ఉపాధి హామీ కూలీల దగ్గర టెంట్ లేనటువంటి పరిస్థితి. పనిముట్లు ఇచ్చేవాళ్ళు, ఇంతకుముందు గడ్డపారలు ఇచ్చేవాళ్ళు, దానికి మొనబెట్టుకోవడానికి సంబంధించి అమౌంట్ ఇచ్చేవాళ్ళు, నీళ్ళు ఇచ్చేవాళ్ళు, ఒక ఆయాలు ఇచ్చేవాళ్ళు. ఇవేమీ లేవు. అన్నింటికి మించి ప్రతి పని చేస్తున్న గ్రూప్ దగ్గర medical kit, as per act medical kit ఉండాలి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలి అని నేను అనుకుంటున్నా. గత పదేళ్ళ నుంచి ఎప్పుడు లేదు.
పదేళ్ళు పైన అయింది మెడికల్ కిట్ లేకుండా. మాలాంటి వాళ్ళం ఎవరైనా డోనర్స్ దగ్గర సార్ మీరు మీ పేరు పెట్టుకోండి, మీ స్టిక్కర్ వేసుకోండి, మీకు భవిష్యత్తులో వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ఉపయోగపడతారు, మీరు కొంచెం మెడికల్ కిట్స్ ఇవ్వండి అని చెప్పి మేము మెడికల్ కిట్స్ ఇప్పించాం, మేము మాస్కులు ఇప్పించాం, మీలాంటి వాళ్ళ సహకారం తీసుకొని శానిటైజర్స్ ఇప్పించాం. వాళ్ళకి ఆ పరిస్థితి కూడా లేదు, ఎండల్లో పనిచేశారు వాళ్ళంతా. వాళ్ళు ఎక్కడ కూడా కరోనాకో ఇంకో దానికో ఇంకో దానికి భయపడి ఇంట్లో కూర్చోలేదు. వాళ్ళ జీవితం అంతా, వాళ్ళ జీవనం అంతా ఉపాధి హామీ కూలీలు, పనికి వెళ్తే కానీ కుటుంబం గడవలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళ హక్కుల కోసం కూడా అక్షరం పనిచేస్తుందని చెప్పడం కోసమే ఈరోజు ఆ పోస్టర్స్ అవన్నీ రూపొందించడం జరిగింది. కాబట్టి నేను విశ్వసిస్తున్నా సార్, వన్ ఇయర్ సమయం లోపే, వన్ ఇయర్ లోపే మనం ఇంకా విస్తారంగా, మనం విస్తృతంగా మనం వెళ్తాం, మనం పనిచేస్తామని చెప్పి దృఢ విశ్వాసంతో మరొకసారి సార్కి అంటే వాస్తవానికి రఘుపతి అన్న నేను ఎక్కువ ఫోర్స్ చేసినాం, రెండు సార్లు కలిసినాం సార్ని. ఈ వీలైనంత త్వరగానే చేయాలనుకున్నాం, గత నెలలోనే అనుకున్నాం, మే నెలలో అనుకున్నాం, కానీ అది ఈ రోజుకు అయింది. ఈ రోజు కూడా మనం సార్ ఇందాక అంబేద్కర్ గారు చెప్పారు, వార్షికోత్సవం నాటికి ఇందాక ఇద్దరు సార్లు చెప్పిన దాన్ని మనం దాటుకొని వెళ్ళి మనం అచీవ్ దిశగా వెళ్తామని చెప్పి మరొకసారి నమ్ముతూ సెలవు తీసుకుంటాం సార్. Thank you.